ఆగండయ్యా,
బాజిరెడ్డి బాజిరెడ్డి
పక్క రావాలండి, పక్క రావాలి.
అవతల ఛానల్ ఉంది కదా.
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భీష్మ బలరాం
అన్నా అన్నా ఇటు ఇటు రండి.
ఎట్లా అక్కడ కూర్చోండి మీరు. కుడివైపు గిత్త భీష్మ, దాపటి గిత్త బలరాం. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పదకొండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. భీష్మ బలరాం.
పోయిన వచ్చిన ఆడ కట్టేశారా? పోయిన వచ్చిన ఆడ కట్టేశారా?
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అబ్బో
నువ్వు టయానికి ఉండకుండా.
బాబాయ్ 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 కొంచెం కొంచెం ఆపండి బాబాయ్. ఇప్పుడు మాట్లా
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు, భీష్మ బలరాం భీష్మ బలరాం జత ప్రదర్శనిస్తున్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు లైన్ పోయి పంపిస్తున్నాం. భీష్మ బలరాం. బాబు లైన్ పోయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
అరే ఇతడు పైకి
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదకొండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భీష్మ బలరాం పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనిస్తున్నాయి. భీష్మ బలరాం శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పది నిమిషములు ఉన్నది. పది నిమిషములు ఉన్నది. శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రామిని రత్తయ్య చౌదరి గారి జత బయలుదేరి రావాలి. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భీష్మ బలరాం. శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం చేబ్రోలు మండలం గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదు నిమిషములు ఉన్నది. పదిహేనో రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనిస్తున్నాయి. భీష్మ బలరాం. భీష్మ బలరాం.
శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు. నాలుగు నిమిషములు ఉన్నది, నాలుగు నిమిషములు ఉన్నది. పదహారో రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ. మూడు నిమిషములు ఉన్నది, మూడు నిమిషములు ఉన్నది.
మళ్ళా మళ్ళా చివరికి వచ్చి పందెం
పదిహేడు రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నది. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషములు ఉన్నది, రెండు నిమిషములు ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి నూట ఇరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పద్దెనిమిదో రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో నూట ఇరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఒక్క నిమిషము ఉన్నది. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శివపార్వతి, బలరాం భీష్మ ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఎవరు కోర్టులోకి రావద్దు. ముప్పై సెకండ్లు ఉన్నది. పక్కరండి బాబు, పక్కరండి. పంతొమ్మిదో రౌండ్ నాలుగు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయము పూర్తయినది.